So good morning friends, welcome to my channel. So నిన్నటితోటి మనకి వేములవాడ చాళుక్యులు అయిపోయింది కదా, ఈరోజు ముదిగొండ చాళుక్యులు స్టార్ట్ చేద్దాము. సో ముదిగొండ చాళుక్యులు నేటి తెలంగాణలో ఉన్నటువంటి కొరివిసీమలో ముదిగొండ అంటే ముదిగొండ ఎక్కడుందంటే ఖమ్మం జిల్లా. ముదిగొండ రాజధానిగా మంచికొండ నాడును పాలించిన వాళ్ళే ముదిగొండ చాళుక్యులు అనమాట. అంటే వీళ్ళు కొరివిసీమలో ముదిగొండను రాజధానిగా చేసుకొని పరిపాలించారు. ఏ ప్రా ఏ ప్రాంతాన్ని అంటే మంచికొండ నాడునమాట. సో మరి కొరివిసీమలో అన్నాం కదా, కొరివిసీమలో ఏమేం ప్రాంతాలు ఉన్నాయంటే ఖమ్మం మరియు వరంగల్ ప్రాంతాలను కలిపి కొరివిసీమ అంటారనమాట. ఈ కొరివిసీమకి మరొక పేరు ఏంటి అంటే విసరునాడు. ఓకేనా. సో ఈ కొరివిసీమలో తూర్పు ప్రాంతాన్ని మంచుకొండ నాడుగా పిలిచేవాళ్ళు అనమాట. అంటే వీళ్ళు ఖమ్మం వరంగల్ ప్రాంతాలని కొరివిసీమ అంటారు కదా, ఆ కొరివిసీమలో ఉన్నటువంటి తూర్పు ప్రాంతాన్ని ముదిగొండ చాళుక్యులు పాలించే వాళ్ళు అనమాట. ఓకేనా. సో ముదిగొండ రాజ్యం అనేది వేంగి మాల్కేట్ సామ్రాజ్యాల సరిహద్దుల్లో ఉందన్నమాట. ఖమ్మం, వరంగల్, కృష్ణా జిల్లాల్లో గోదావరి పారే అటవీ భూములన్నీ కూడా ఈ రాజ్యంలోనివే. ఈ రాజ్యం వేంగి రాజ్యంలో ప్రవేశించి అన్ని మార్గాలను కూడా శాసించింది. ఎవరు అని అంటే ముదిగొండ చాళుక్యులు. వేంగి రాజ్యంలోకి ఏ ఏ ప్రవే ప్రవేశించేటువంటి మార్గాలు ఉంటాయి కదా, ఏ మార్గాలు అయితే వేంగి రాజ్యంలోకి ప్రవేశిస్తాయో ఆ మార్గాలన్నింటినీ కూడా ముదిగొండ చాళుక్యులు శాసించారనమాట. సో వేంగి చాళుక్యులు వాయువ్య సరిహద్దులను రక్షించే బాధ్యతను ముదిగొండ చాళుక్యులు వహించారు. అంటే వేంగి చాళుక్యుల దగ్గర వీళ్ళు సామంతులుగా పనిచేశారు కాబట్టి వేంగి చాళుక్యుల యొక్క వాయువ్య ప్రాంతాలను రక్షించే బాధ్యతని ముదిగొండ చాళుక్యులకు అప్పగించారనమాట. కాబట్టి ఈ వీళ్ళు ముదిగొండ చాళుక్యులు అనేవాళ్ళు వేంగి చాళుక్యులకి మరియు తూర్పు చాళుక్యులకి వీళ్ళు సామంతులుగా కొనసాగారనమాట. ఓకేనా. అట్లాగే మరి వీరి రాజ్యం ఎక్కడి వరకు విస్తరించింది అంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కొండపల్లి నుండి వరంగల్ జిల్లాలోని కొరవి ప్రాంతం వరకు వీళ్ళ రాజ్యం అనేది విస్తరించిందనమాట. ఓకేనా. మరి వీళ్ళకి సమకాలీన రాజ్య రాజ్యాలు ఎవరు అంటే వేములవాడ చాళుక్యులు, కాకతీయులు, విరియాల పాలకులు. ఓకేనా. వీళ్ళు ముగ్గురు కూడా ముదిగొండ చాళుక్యులకి సమకాలీకులు అనమాట. మరి ముదిగొండ చాళుక్యుల యొక్క చరిత్రని తెలుసుకోవడానికి ప్రముఖమైన ఆధారాలు ఏంటి అంటే తూర్పు చాళుక్యుల యుగం వరకేమో కొరివి తామ్రశాసనం. అంటే వీళ్ళు తూర్పు చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేశారు కదా, కాబట్టి వీళ్ళ చరిత్రను తెలుసుకోవడానికి ప్రముఖమైన ఆధారాలు ఏంటి అంటే తూర్పు చాళుక్యుల వరకు యుగం వరకు ఉండేదేమో కొరివి తామ్రశాసనం ద్వారా మరియు మొఘల్ చెరువు శాసనాల ద్వారా. అట్లాగే తూర్పు చాళుక్యుల యుగం అనంతరం వచ్చేసి వీళ్ళ పరిపాలన తెలుసుకోవడానికి ఏం ఆధారాలు అంటే విరియాల వారి గూడూరు శాసనం, అంటే నెక్స్ట్ కుసుమయోధుని క్రివ్వక శాసనం అనమాట. ఈ నాలుగు శాసనాలు కూడా సో మనకు ముదిగొండ చాళుక్యుల గురించి చరిత్ర గురించి తెలుసుకోవడానికి ప్రముఖమైన ఆధారాలు. సో ఫస్ట్ రెండు ఏంటంటే కొరవి తామ్ర శాసనము మరియు మొఘల్ చెరువు శాసనమేమో తూర్పు చాళుక్యుల యుగం వరకు తెలియజేస్తుంది. తర్వాత తూర్పు చాళుక్యుల అనంతరం అంటే వీళ్ళు తూర్పు చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేసే అంత వరకేమో కొరవి తామ్ర శాసనము, మొఘల్ చెరువు శాసనం వరకు ద్వారా వాళ్ళ చరిత్ర తెలుస్తుంది. తర్వాత వీళ్ళు వాళ్ళ సామంత రాజ్యం నుంచి స్వతంత్ర రాజ్యం ఏర్పాటు చేసుకున్న తర్వాత చరిత్రనేమో విరియాల వారి గూడూరు శాసనము మరియు కుసుమయోధుడి యొక్క క్రివ్వక శాసనం ద్వారా వీళ్ళ చరిత్ర విషయాలు తెలుస్తాయి అన్నమాట. సో మరి ఈ ముదిగొండ చాళుక్యుల్లో మొదటి వారు ఎవరు అని అంటే రణమర్దనుడు. గొప్పవాడు ఎవరు అంటే ఒకటవ కుసుమయోధుడు. చివరివాడు ఎవరు అంటే నాగతిరాజు. వీళ్ళ రాజధాని ఏంటి అంటే ముదిగొండ ఖమ్మం. వీళ్ళ రాజ లాంఛనం వచ్చేసి కంటకహారం. వీళ్ళ భాష సంస్కృతం. వీళ్ళ మతం వైదిక మతం మరియు హిందూ మతం. వీళ్ళ రాజచిహ్నం వచ్చేసి వారాహం వరాహం అనమాట. సో ఇవి ఇంపార్టెంట్ అనమాట. అట్లాగే వీళ్ళ వంశవృక్షం అంటే ఎవరి తర్వాత ఎవరు అనేది ఫస్ట్ కొక్కిరాజు, తర్వాత రణమర్ధనుడు, తర్వాత మొదటి కుసుమయోధుడు, తర్వాత గొనగయ్య, తర్వాత నిరవధ్యుడు, రెండవ కుసుమయోధుడు, మూడవ కుసుమయోధుడు, నాలుగవ కుసుమయోధుడు, ఐదవ కుసుమయోధుడు, నాగతిరాజు. ఓకేనా? చివరి రాజు నాగతిరాజు. ఓకేనా? సో మొదటి రాజు ఎవరు అని అంటే మామూలుగా వంశవృక్షంలో మొదటి రాజు కొక్కిరాజు, కానీ సో రాజ్యాన్ని స్వతంత్రంగా స్థాపించింది మాత్రం రణమర్దుడు రణమర్దనుడు అనమాట. మరి గొప్పవాడు ఎవరు అని అంటే మొదటి కుసుమయోధుడు గొప్పవాడు. ఓకేనా? సో మరి కొక్కరాజు కొక్కిరాజు ఉన్నాడు కదా, ఈ కొక్కిరాజు ఎవరు అని అంటే రణమర్దనుడు యొక్క సోదరుడు అనమాట. అంటే రణమర్దనుడు కొక్కిరాజు వీళ్ళిద్దరు కూడా బ్రదర్స్ అనమాట. వీళ్ళు ఈ రణ కొక్కిరాజు ఏంటి అంటే ముదిగొండను రాజధానిగా రాజ్యాన్ని స్థాపించాడు. సో ఈయన ముదిగొండ రాజధానిగా రాజ్యాన్ని స్థాపించాడని మనకి ఎలా తెలుస్తుంది అంటే కొరివి శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఈ కొక్కిరాజు యొక్క బిరుదులు ఏంటి అంటే ప్రవర్తమానుడు మరియు విజయుడు, ఈ రెండు కూడా కొక్కిరాజు యొక్క బిరుదులు అనమాట. సో నెక్స్ట్ ఎవరు అంటే రణమర్దనుడు. ఈ రణమర్దనుడు ఎవరు అని అంటే ముదిగొండ చాళుక్య వంశం యొక్క మూల పురుషుడే ఈ రణమర్దనుడు. ఇతను ఏం చేశాడు అంటే తూర్పు చాళుక్యుల యొక్క సహాయంతో కొరివి మండలాన్ని సంపాదించి ముదిగొండ నుంచి పరిపాలించాడనమాట. ఈ రణమర్దనుడు ఏంటి అంటే తూర్పు చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేశారు కదా వీళ్ళు, కాబట్టి ఈ తూర్పు చాళుక్యులు ఏం చేశారు అని అంటే రణమర్దనుడికి కొరివి మండలాన్ని అప్పగించారనమాట. సో ఈయన కొరివి మండలాన్ని తీసుకొని సంపాదించి ముదిగొండ నుంచి పరిపాలనను స్టార్ట్ చేశాడు రణమర్దనుడు. ఈయన ఏం చేశాడంటే తన విజయానికి గుర్తుగా రణమర్ద కంటియా అనే ఒక కంటకహారాన్ని కూడా ధరించాడనమాట. సో ఇతని గురించి ఏ శాసనంలో ఉంది రణమర్దనుడి గురించి అంటే మొఘల్ చెరువు శాసనంలో ఉంది. ఈ శాసనంలో ఇతన్ని మరొక రాముడిగా కూడా పేర్కొన్నారు. ఇక్కడ కొక్కిరాజు గురించి ఏ శాసనంలో ఉంది అంటే కొరివి శాసనంలో. రణమర్దనుడి గురించి ఏ శాసనంలో ఉంది అంటే మొఘల్ చెరువు శాసనంలో ఉందన్నమాట. ఈ శాసనంలో ఇతన్ని మరొక రాముడిగా కూడా పేర్కొన్నారు రణమర్దుడిని. ఓకేనా? అదే మనకి రణమర్దుడి గురించి. సో నెక్స్ట్ ఎవరు అని అంటే మనకి ఒకటవ కుసుమయోధుడు. మనం చెప్పాం కదా ఒకటవ కుసుమయోధుడి యొక్క బిరుదు ఏమని చెప్పాం మనం? ఒకటవ కుసుమయోధుడు యొక్క బిరుదు ఏంటి అని అంటే రణమర్దవయ రణమర్దవయ కుల తిలక అనమాట. ఇది మనకి మొన్న టీజీపీఎస్సీ గ్రూప్ టూలో అడిగారనమాట. ఓకేనా? సో ఒకటవ కుసుమయోధుడు అనేవాడు ముదిగొండ చాళుక్యుల్లో గొప్పవాడు. ఈయన బిరుదు రణమర్దవయ కుల తిలక అనమాట. సో ఇది గ్రూప్ టూలో వచ్చిన బిట్ట. తర్వాత ఈయన తన తండ్రి రణమర్దుడిని అనంతరం కొరివి శాసనం ప్రకారం అధికారం చేపట్టాడు. అంటే ఒకటవ కుసుమయోధుడు ముదిగొండ చాళుక్య రాజ్యాన్ని రాజ్యంలో అధికారం చేపట్టడం అనేది దేని ద్వారా తెలుస్తుంది అంటే మనకి కొరివి శాసనం ప్రకారం ఇతను అధికారాన్ని చేపట్టాడు అనమాట. ఇతడు గుణగ విజయాదిత్యుడు మరియు చాళుక్య భీముడికి సమకాలికుడు అనమాట ఈయన. ఓకేనా? ఇతడి కాలంలో నెలకొన్నటువంటి వేంగి చాళుక్య మరియు మాన్యకేట, వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు మరియు మాన్యకోట అంటేనేమో మాన్యకేట అంటేనేమో రాష్ట్రకూటులు అనమాట.
అయితే ఈ ఒకటవ కుసుమయోధుడి కాలంలో వేంగి చాళుక్యుల కాలంలో, తూర్పు చాళుక్యుల కాలంలో మరియు రాష్ట్రకూటులలో సంఘర్షణలో ఈయన ప్రముఖ పాత్ర పోషించాడు. అంటే వీళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలు, యుద్ధాలలో ఎవరు అంటే ఒకటవ కుసుమయోధుడు ప్రముఖ పాత్ర అనేది వహించాడనమాట. నెక్స్ట్ మరియు ఒకటవ కుసుమయోధుడి కాలంలో మొదటిసారిగా కొరివిసీమను కొరివిసీమకు రాష్ట్రకూట రాజు రెండవ కృష్ణుడు ఆక్రమించాడనమాట. సో ఎవరి కాలంలో మనకి కొరివిసీమను రాష్ట్రకూట రాజు రెండవ కృష్ణుడు ఆక్రమించాడు అని అంటే ఒకటవ కుసుమయోధుడి కాలంలో ఆక్రమించాడనమాట. అప్పుడు రాష్ట్రకూట రాజు అయినటువంటి రెండవ కృష్ణుడు వేంగి రాజ్యాన్ని ఆక్రమించడానికి తూర్పు చాళుక్య రాజ్యంపై దాడి చేసి రాజైనటువంటి చాళుక్య భీముని కొలనుకోటలో బందీగా ఉంచాడనమాట. అయితే ఈయన ఫస్ట్ ఏంటి అని అంటే వేంగిని ఆక్రమిద్దాం అనుకున్నాడు. ఎవరు? రాష్ట్రకూట రాజు అయినటువంటి రెండవ కృష్ణుడు వేంగి రాజ్యాన్ని ఆక్రమించాలని అనుకున్నాడు. ఆ వేంగి రాజ్యాన్ని ఆక్రమించడానికంటే ముందు తూర్పు చాళుక్య రాజ్యంపై దాడి చేసి ఆ తూర్పు చాళుక్య రాజైనటువంటి చాళుక్య భీముని కొలనుకోటలో బందీగా ఉంచాడనమాట. సో ఈ సందర్భంలోని కుసుమయోధుడు రెండవ కృష్ణుని పారదోలి, అంటే ఎవరు? రాష్ట్రకూట రాజైనటువంటి రెండవ కృష్ణుని పారద్రోలి ఈ ఎవరైతే కొలనుకోటలో బందీగా ఉన్నటువంటి చాళుక్య భీముడు ఉన్నాడో అతడి చేత తిరిగి మళ్ళీ వేంగి సింహాసనాన్ని అధిష్ఠింపజేశాడనమాట. సో అట్లా అధిష్ఠింపజేయడం వల్ల ఈయన వేంగి రాజ్యం నుంచి తగిన గౌరవాన్ని ఒకటవ కుసుమయోధుడు పొందాడనమాట. నెక్స్ట్ ఏంటి మనకి గుణగ విజయాదిత్యుడు. ఇతడి మరణానంతరము రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ప్రతీకారకాంక్షతో, ఇక్కడ ఏంటి అంటే రెండవ కృష్ణుని పారద్రోలి ఒకటవ చాళుక్య భీముని వేంగి సింహాసనం మీద అధిష్ఠింపజేశాడు కదా ఒకటో కుసుమయోధుడు. సో దానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం రెండవ కృష్ణుడు ఏం చేశాడంటే ఈ గుణగ విజయాదిత్యుడు మరణించిన తర్వాత ఈ రాష్ట్రకూట రెండో కృష్ణుడు ప్రతీకార కాంక్షతో ముందుగా కొరివి ప్రాంతాన్ని, ఎందుకంటే ఒకటవ కుసుమయోధుడు వాళ్ళకి హెల్ప్ చేశాడు కాబట్టి సో వాళ్ళ ఒకటవ కుసుమయోధుడి ప్రాంతమైనటువంటి కొరివి ప్రాంతాన్ని ఫస్ట్ ఆక్రమించాడనమాట. ఆ తర్వాత వేంగి చాళుక్యులపై దండెత్తాడు. ఇప్పుడు కుసుమయోధుడు ఏం చేశాడంటే రాష్ట్రకూటులపై దాడి చేసి కొరివి సీమ నుండి పారద్రోలి సామ్రాజ్యాన్ని రక్షించుకున్నాడు. ఆ రాష్ట్రకూట రాజైనటువంటి రెండవ కృష్ణుడు వీళ్ళపై దాడి చేశాడు కదా, కొరివిసీమపై దాడి చేసినప్పుడు ఆ దాడిని ఒకటవ కుసుమయోధుడు త్రిప్పికొట్టాడనమాట. ఓకేనా? సో ఈ కుసుమయోధుడి యొక్క అభ్యర్థనపై ఒకటవ చాళుక్య భీముడు కూకిపర్రు అనే గ్రామాన్ని పోతనయ్య అను బ్రాహ్మణుడికి దానం చేశాడు. మరి ఒకటవ చాళుక్య భీముడు ఏంటి, వేంగి వేంగి చాళుక్యుల కాలం అతను కదా. సో అతను సింహాసనం మీద ఒకటవ చాళుక్య భీముడిని కూర్చోబెట్టాడు కాబట్టి కుసుమయోధుడి మీ యొక్క అభ్యర్థన మేరకి ఒకటవ చాళుక్య భీముడు ఏం చేశాడంటే కూకిపర్రు అనే గ్రామాన్ని పోతనయ్య అనే బ్రాహ్మణుడికి దానం చేశాడనమాట. ఓకేనా? అది మనకి ఒకటవ కుసుమయోధుడి యొక్క విజయాలన్నమాట. అందుకని ఒకటవ కుసుమయోధుడిని ఏమన్నారు అంటే గొప్పవాడు, ముదిగొండ చాళుక్యుల్లో గొప్పవాడు అని అన్నారు. ఓకేనా? సో అది ఏంటి ఒకటవ కుసుమయోధుడి గురించి. సో నెక్స్ట్ ఏంటి అంటే గుణగయ్య. సో గొనగయ్య ఎవరు అంటే ఇతనికి గల ఇతర పేర్లు ఏంటంటే విజయాదిత్య గొనగ లేదా విజేత గొనగ, విజయ గొనగ, ఈయన అసలు పేర్లు అనమాట ఇతనికి ఉన్నటువంటి నేమ్స్. తర్వాత చాళుక్య భీముని అనంతరం అంటే వేంగి రాజ్యం, ఈ చాళుక్య భీముడు ఏ కాలానికి చెందినవాడు అంటే వేంగి చాళుక్యుల కాలానికి చెందినవాడు. అయితే చాళుక్య భీముడి అనంతరం వేంగిలో జరిగినటువంటి అంతఃకలకాల అంతఃకలహాల వల్ల గొనగయ్య వేంగి చాళుక్యుల అభిమానాన్ని కోల్పోయాడు. ఎందుకంటే చాళుక్య భీముడు మరణించిన తర్వాత వేంగి రాజ్యంలో, వేంగి చాళుక్యుల కాలంలో అంతర్గతంగా కలహాలు జరిగాయి అనమాట. అంటే అన్నదమ్ముల మధ్య ఇష్యూస్ జరగడం వల్ల ఈ గొనగయ్య ఏం చేశాడంటే వేంగి చాళుక్యుల యొక్క అభిమానాన్ని కోల్పోయాడు. అయితే ఇతను గొనగయ్య అభిమానాన్ని కోల్పోయాడు కాబట్టి అలాంటి పరిస్థితుల్ని అవకాశంగా తీసుకొని ఈ గొనగయ్య తమ్ముడైనటువంటి నిరవధ్యుడు ఉన్నాడు కదా, ఇతను సొంత తమ్ముడు అనమాట. ఈ నిరవధ్యుడు గొనగయ్యను తొలగించి తాను సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఎవరు అంటే నిరవధ్యుడు. ఈ రాజ్యం కోల్పోయాడు కదా అప్పుడు గొనగయ్య. ఆ గొనగయ్య ఏం చేశాడంటే వేములవాడ చాళుక్య వంశానికి చెందినటువంటి రెండవ అరికేసరిని ఆశ్రయించాడు అనమాట. అంటే తన తమ్ముడు తన సింహాసనాన్ని అధిష్ఠించాడని చెప్పేసి గొనగయ్య వేములవాడ చాళుక్య వంశానికి చెందినటువంటి రెండవ అరికేసరిని ఆశ్రయించాడు. అప్పుడు రెండవ అరికేసరి ఏం చేశాడు అంటే గొనగయ్య తమ్ముడైనటువంటి నిరవధ్యుని కూలదోసి తిరిగి ముదిగొండ రాజ్యం పైన గొనగయ్యని తనను ఆ సింహాసనాన్ని అధిష్ఠింపజేయడంలో రెండవ అరికేసరి సహాయం చేశాడనమాట. సో అప్పటి నుంచి ఏంటి అంటే గొనగయ్య సంతతి వాళ్ళే ముదిగొండ రాజ్యాన్ని పరిపాలించారు. సో కాబట్టి గొనగయ్య సింహాసనాన్ని అధిష్ఠించడంలో ఎవరి సహాయం ఉంది అంటే వేములవాడ చాళుక్య వంశానికి చెందినటువంటి రెండవ అరికేసరి సహాయం ఉందన్నమాట. ఓకేనా అది. సో ఇతని కాలంలో వారసత్వ యుద్ధం, ఎవరి కాలంలో అంటే గొనగయ్య కాలంలో వారసత్వ యుద్ధం అనేది ప్రారంభమైంది. అంతే కదా, ఎందుకంటే వీళ్ళ కాలంలోనే కదా గొనగయ్యకి మరియు అతని తమ్ముడు నిరవధ్యుడికి మధ్య అంతఃకలహాలు జరి అంతఃకలహాలు జరిగాయి కాబట్టి వీరి కాలం నుంచి వారసత్వ యుద్ధం అనేది ప్రారంభమైందనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్లోనే అంటే వీళ్ళ మధ్య ఉన్నటువంటి వారసత్వ యుద్ధాలు ప్రారంభమైన సందర్భంలో కాకతీయ రాజ్యం అనేది ఉద్భవించింది. ఓకేనా. సో ఈ కాక ముదిగొండ చాళుక్యుల్ని అరికెట్టే ఉద్దేశంతో రాష్ట్రకూట రాజు రెండవ కృష్ణుడు తన సేనాధిపతి అయినటువంటి ఎర్రియా, ఓకేనా, సో ఎర్రియాని కుర్రవాడిపై అధిపతిగా నియమించాడనమాట. అంటే ముదిగొండ చాళుక్యులు రాష్ట్రకూటుల్ని ఓడించారు కాబట్టి సో ఆ ముదిగొండ చాళుక్యుల్ని కంట్రోల్ చేయడం కోసం రాష్ట్రకూటుల రాజు అయినటువంటి రెండవ కృష్ణుడు తన సేనాధిపతి అయినటువంటి ఎర్రియని కుర్రవాడిపై అధిపతిగా నియమించాడనమాట. కుర్రవాడి అంటే కొరవి రాజ్యంలో ఒక ప్లేస్ అనమాట, అంతర్భాగమైనటువంటి ప్లేస్. మరి ఎర్రియ తండ్రి ఎవరు అంటే సో గుండయ్య అనమాట. ఓకేనా. సో ఈయన ఈయన కూడా రాష్ట్రకూట వంశానికి చెందినవాడే. సో ఇతని గురించి ప్రస్తావన మనకి దేంట్లో తెలుస్తుంది అంటే చాళుక్య భీముని మచిలీపట్నం శాసనంలో తెలుస్తుంది. ఎవరి గురించి అంటే ఎర్రియ తండ్రి అయినటువంటి గుండయ్య రాష్ట్రకూటుడు గురించి చాళుక్య భీముని యొక్క మచిలీపట్నం శాసనంలో ఉందన్నమాట. సో ఈ ఎర్రియ ఏం చేశాడు అంటే ఓరుగల్లు అంటే నేటి వరంగల్ రాజధానిగా చేసుకొని పరిపాలించారు. అట్లా కాకతీయ వంశం అనేది స్టార్ట్ అయిందనమాట. సో దాంతో కాకతీయ వంశం ప్రతిష్ఠించబడింది కాబట్టి ఈ కాలం నుంచి కాకతీయ ముదిగొండ చాళుక్యుల వంశాల మధ్య సంఘర్షణ ప్రారంభమైంది. ఓకేనా. సో మరి కాకతీయ రాజ్యం ఏర్పడడానికి కారణం ఎవరు అని అంటే మనకి రాష్ట్రకూటుల రాజు అయినటువంటి రెండవ కృష్ణుడు అనమాట. సో ఇతని ద్వారానే కాకతీయ రాజ్యం అనేది ప్రారంభమైంది.
ఓకేనా? సో ఈ కాకతీయుల విజృంభణ వలన చాళుక్యులు కొరివిని తాత్కాలికంగా విడిచి వెళ్లాల్సి వచ్చింది. సో ఈ కాకతీయులు విజృ అంటే యుద్ధాలు చేయడం వల్ల ఏమైందంటే కొద్ది రోజులుగా ముదిగొండ చాళుక్యులు కొరివిని తాత్కాలికంగా విడిచి వెళ్లాల్సి వచ్చింది. మరి ఈ ఎర్రియ కుమారుడు ఎవరు అంటే బేతియా. బేతియా కుమారుడు ఎవరు అంటే కాకతీయ గుండ్యన అనమాట. ఓకేనా? సో ఈ బేతియను తరిమి ముదిగొండ చాళుక్యులు తిరిగి కొరివిసీమను ఆక్రమించినట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ఫస్ట్ ఏంటి అంటే మనకి ఎరియా రాజధానిగా పరిపాలించాడు కదా. సో వీళ్ళు యుద్ధాలు చేసినప్పుడు ఏం చేశారంటే ముదిగొండ చాళుక్య వంశస్థులు రాజ్యాన్ని వదిలి వెళ్ళడం జరిగింది. ఎర్రియా తర్వాత ఆయన కుమారుడు బేతియా వచ్చాడు కదా. ఆ బేతియా టైంలో ఏమైందంటే మళ్ళీ ముదిగొండ చాళుక్యులు వచ్చేసి బేతియాను తరిమికొట్టి సో ముదిగొండ చాళుక్యులు తిరిగి ఆ వాళ్ళ కొరివిసీమను ఆక్రమించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది అనమాట. సో వీరి కాలంలో చాళుక్య సింహాసనం కోసం జరిగిన సంఘర్షణలో దానర్ణవుడు తన తమ్ముడు అమ్మరాజ మహేంద్రుణ్ణి చంపి వేంగి సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. ఓకేనా? మనం చెప్పాం కదా వేంగి చాళుక్యుల కాలంలో కూడా అంతఃకల కల అంతఃకలహాలు అనేవి స్టార్ట్ అయ్యాయని. సో ఆ సంఘర్షణలో దానార్ణవుడు అయినటువంటి దానార్ణవుడు తన తమ్ముడైనటువంటి అమ్మరాజ మహేంద్రుణ్ణి చంపాడనమాట. అతన్ని తమ్ముణ్ణి చంపి ఈయన సింహాసనాన్ని దానార్ణవుడు సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. సో మరి ఇతనికి సహకరించింది ఎవరు అంటే కాకర్త్య గుండ్యన. ఓకేనా? సో దానార్ణవుడు నతవాడిలో పాలకుడిగా నియమించాడు. ఎందుకంటే ఈ కాకర్త్య గుండ్యన దానార్ణవుడికి సహాయం చేశాడు కాబట్టి సహాయం చేసినందుకు దానార్ణవుడు కాకర్త్య గుండ్యనకి నతవాడి అనే ఒక ప్లేస్ ఇచ్చేసి అక్కడ పాలకుడిగా కాకర్త్య గుండ్యను నియమించాడనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి అంటే ఇంతలో మనకి ఇంకా వేంగి రాజ్యంలో మరియు రాష్ట్రకూట అంటే ఇప్పుడు వేంగిలో వారసత్వ యుద్ధాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్రకూట రాజ్యంలో కూడా మనకి రాజకీయ పరిస్థితులు అనేవి మారిపోయాయి కాబట్టి అప్పుడు వేంగి రాజ్యంలో దానార్ణవుడి తొలగించి జటాచోడ భీముడు రాష్ట్రకూట రాజ్యంలో రాష్ట్రకూట వంశాన్ని తొలగించి రెండవ తైలపుడు కళ్యాణి చాళుక్యులు గద్దెనెక్కారు. సో ఇప్పుడు మనకేంటి రాష్ట్రకూటుల్లో మరియు వేంగి రాజ్యంలో రెండు రాజ్యాలలో కూడా వారసత్వ యుద్ధాలు ప్రారంభమయ్యాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్ని ఈ కళ్యాణి చాళుక్యులు సో వీళ్ళు చా కళ్యాణి చాళుక్యులు దాన్ని అవకాశంగా తీసుకొని సో వేంగి రాజ్యంలోనేమో దానార్ణవుని తొలగించారు, రాష్ట్రకూట రాజ్యంలోనేమో రాష్ట్రకూట వంశాన్ని తొలగించేసి రెండవ తైలపుడు అంటే కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి రెండవ తైలపుడు గద్దెనెక్కాడనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో కాకర్త్య గుండ్యన ఏం చేశాడంటే కొరివిసీమపై దండెత్తి ముదిగొండ చాళుక్యుల్ని ఓడించి తన తండ్రి బేతియ పోగొట్టుకున్నటువంటి కుర్రవాడి రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఎవరు అని అంటే కాకర్త్య గుండ్యన. ఓకేనా? సో రాజ్యం పోగొట్టుకున్నటువంటి ముదిగొండ చాళుక్యులు రెండవ తైలపుని ఆశ్రయించారు. అంటే ఇప్పుడు ఇతను కాకర్త్య గుండ్యన వాళ్ళని ముదిగొండ చాళుక్యుల్ని ఓడించారు కాబట్టి ఓడిపోయినటువంటి ముదిగొండ చాళుక్యులు కళ్యాణి చాళుక్యుల వద్దకి సహాయాన్ని కోరారనమాట. అప్పుడు రెండవ తైలపుడు ఏం చేశాడంటే కాకతీయుల్ని తొలగించి ముదిగొండ చాళుక్యులను కొరివిసీమకు అప్పగించాలని చెప్పేసి అనుకున్నాడనమాట. సో ఈ రెండవ తైలపుడు తన సేనాని అయినటువంటి విరియాల ఎర్రభూపతిని సో పంపించగా అతడు కాకతీయ గుండ్యన్ను ఓడించి బేతనను కొరివిసీమలో రాజుగా నియమించాడని చెప్పేసి దేని ద్వారా తెలుస్తుంది అంటే గూడూరు శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొక శాసనం ఏముంది మనకంటే క్రివ్వాక శాసనం ఉంది. ఓకేనా? సో ఈ క్రివ్వాక శాసనం ప్రకారం ఏంటి అంటే ఎర్రభూపతి నియమించినటువంటి బొట్టు బేతడు ముదిగొండ చాళుక్య రాజ్య వంశస్థుడు అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇక్కడ బేతన కొరివిసీమల రాజుగా నియమించారన్నారు కదా, ఈ బేతన అనే అతను ముదిగొండ చాళుక్య వంశస్థుడు అని మనకి క్రివ్వాక శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. అట్లాగే మనకి ఇక్కడ కాకతీయ గుండెన మరణించాడు కాబట్టి ఈ కాకతీయ గుండెన మరణం వలన అతని కుమారుడు బేతరాజు చిన్నవాడు అవ్వడం వల్ల మరియు రాజ్యాన్ని కోల్పోవడం వల్ల ఎర్రభూపతి భార్య అయినటువంటి కామసాని, ఓకేనా, అంటే ఆమె అతని మేనత్త, ఈ బేతరాజు యొక్క మేనత్త కామసాని జాలిపడి కళ్యాణి చాళుక్యుల్ని ఆక్ర ఆశ్రయించి సో బేతరాజుకు తిరిగి రాజ్యం ఇప్పించింది వాళ్ళ అత్త కామసాని అనమాట. ఓకేనా? సో తైలపుడు బేతరాజుకి హన్మకొండ ప్రాంతాన్ని ఇచ్చాడు. వరంగల్లో కాకతీయులు, కొరివిసీమల ముదిగొండ చాళుక్యులు ఇద్దరు స్థిరపడి రెండవ తైలపుడికి సామంతులుగా మిగిలారనమాట. అంటే వీళ్ళు సామంతులుగానే ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళు కాకతీయులు కాకతీయులు కొరివిసీమలోనేమో ముదిగొండ చాళుక్యులు, వీళ్ళిద్దరూ కూడా ఎవరికి అంటే కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉన్నారనమాట. ఓకేనా? సో ఈ కళ్యాణి చాళుక్యుల యొక్క సామంతులైనటువంటి ముదిగొండ చాళుక్యులపైకి కాకతీ రుద్రుడు దండెత్తి వాళ్ళని పారద్రోలినట్టుగా పాలంపేట శాసనం. అంటే కళ్యాణి చాళుక్యులైనటువంటి ముదిగొండ చాళుక్యులు ఎవరన్నాము మనము, ఈ ముదిగొండ చాళుక్యులు కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నారని చెప్పాం కదా. కాబట్టి ఈ కళ్యాణి చాళుక్యుల సామంతులైనటువంటి ముదిగొండ చాళుక్యులపైకి ఎవరు కాకతి రుద్రుడు దండెత్తి వాళ్ళని పారద్రోలినట్లుగా మనకి పాలంపేట శాసనం ద్వారా తెలుస్తుందన్నమాట. సో అనంతరం రుద్రదేవుడి మరణానంతరం తిరిగి మళ్ళీ వీళ్ళు ముదిగొండ చాళుక్యులు కొరివిసీమను ఆక్రమించారు అని చెప్పేసి తెలుస్తుంది. ఓకేనా? సో ఇది ఈరోజు మళ్ళీ నెక్స్ట్ క్లాస్ అనేది మనం నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఓకేనా? So thank you.